Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో celebrity astrologer and life coach అయిన రాగిణి సుధా గారు ఉన్నారు. మీరందరూ చూస్తున్నారు గత ఎపిసోడ్స్ నుంచి మన లా ఆఫ్ అట్రాక్షన్లో మంచిగా ట్రావెల్ చేస్తున్నాం మేడంతో కలిసి. మరి ఇవాళ కూడా మేడంని కొన్ని క్వశ్చన్స్ అడిగి కొన్ని సింపుల్ ఆన్సర్స్ని మేడం అడిగి తెలుసుకుందాం. మ్యామ్, ఇప్పుడు కామన్గా చూసుకుంటే చాలామంది జాతకంలో యోగాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే అందరికీ కావాల్సింది మనీ, సంపద అనేది అందరికీ కావాలి.
అంతే.
అండ్ ఇప్పుడు మన లైఫ్లో అంటే లైక్ మన లైఫ్లో కానీ మన లగ్నాన్ని డిపెండ్ చేసుకొని చెప్తారు కాబట్టి, సో మన లగ్నంలో అసలు మన లైఫ్లో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తాం, అసలు ఎర్న్ చేస్తామా లేదా, first thing, and earning capacity ఉందా లేదా, అసలు ఎర్న్ చేయొచ్చా అనే దాని మీద చెప్పండి.
earning capacity అంటున్నావు. yeah! హ్మ్. ఎంత ఎంత ఎర్న్ చేయగలము.
ఎంతైనా ఎర్న్ చేయగలం అనే దాని మీద.
సో, యోగాలే కరెక్ట్. అది నువ్వు కరెక్ట్ వర్డ్ వాడావు. యోగాలు బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అసలు యోగం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము. యోగాలు అంటే బేసిక్‌గా ఏంటంటే 2 ప్లానెట్స్ కలయిక, 2 గ్రహాల కలయిక అనమాట. దాన్ని యోగం అంటాము. దాంట్లోనే అవయోగం కూడా చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
రాజయోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి, అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటంటే 3 మనం ఈ 9 ప్లానెట్స్ బట్టి మనం చెప్పుకోవాలి.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే ఇది మనం చూసేది ఎప్పటికైనా మనం లగ్నం బట్టి చూస్తాము, రాశి బట్టి ఎక్కువ చూడము. ఎందుకంటే రాశి బట్టి మన యోగాలు అనేది చెప్పడం కష్టం.
ఓకే.
చెప్పచ్చు, కొంతవరకే చెప్పగలం. బట్ లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు బేసిక్లీ ఏంటంటే ధనయోగాలు అనేది చాలా గొప్ప యోగాలు అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే ఒక రాజు కింద అయిపోతారు అన్న ఒక, అంటే ఎప్పుడు అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్. అది జాతకంలో కనిపిస్తుంది, తప్పక కనిపిస్తుంది.
ఓకే.
మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఏంటంటే 9th lord, 2nd lord, 11th lord అనమాట. బాగా ధనం సంపాదించాలి అంటే ఈ మూడు చూసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచి చూసినప్పుడు మనకి రాశి నుంచి చూసినప్పుడు 12 వస్తాయి, లగ్నం నుంచి చూసినప్పుడు భావాలు 12 భావాలు అంటాం.
ఓకే.
భావాలు అంటే ఏంటంటే ఒక్కొక్క హౌస్ అన్నమాట. So 2nd house, 9th house, 11th house, ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉండాలన్నమాట.
ఓకే.
అప్పుడు మనం ధనయోగాలు కూడా చెప్పుకుంటాము. అలాగే లక్ష్మీ యోగాలు అని ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ వీటికి ఏంటంటే శుక్రుడు, గురువు.
ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనకి రెండో ఇంటి అధిపతి కానీ, లేకపోతే తొమ్మిదో ఇంటి అధిపతి కానీ, లేకపోతే 11వ ఇంటి అధిపతి కానీ ఉచ్చంలో ఉంటే, సో ఒక్కొక్క ఇప్పుడు లగ్నానికి వేరైపోతారు లార్డ్స్.
ఓకే. ఓకే.
ఎందుకంటే లార్డ్షిప్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి.
ఓకే.
12 హౌసెస్కి మన రాసులప్పుడు లార్డ్షిప్స్ మనం మాట్లాడుకున్నాము.
అవును.
సో ఒక్కొక్క లగ్నానికి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సింపుల్గా మనం చెప్పాలంటే కలయిక, సెకండ్ లార్డ్, సెకండ్ భావం లార్డ్, నైన్త్ భావం లార్డ్ కలిసి ఉన్నారు అంటే అదొక ధనయోగం, లక్ష్మీ యోగం అంటాం అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే ఎక్స్చేంజ్, సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ లార్డ్ సెకండ్ ఉన్నా, లేకపోతే 11th లార్డ్తో కలిసి ఉన్న లాభంలో, సో దానికి ధనయోగాలు అంటాం అనమాట.
నైన్త్లో నైన్త్లో సెకండ్లో ఉన్నా. ఓకే. ఓకే.
ఇంట్రొడక్షన్ ఇదే.
మ్యామ్ ఇప్పుడు ధనుసు జాతకులకి అంటే ఏ కాంబినేషన్లో అంటే మంచి సంపాదన, మంచి ధనయోగాలు ఉంటాయో ఒకసారి.
అప్పుడు ధనుర్లగ్నం వాళ్ళు ఉన్నారనుకో, మనకి సెకండ్ లార్డ్ ఏంటి, మనకి శని అయ్యాడు అనమాట.
అవును.
శని ఓన్ హౌస్లో ఉన్నప్పుడు తప్పక వాళ్ళకి వాళ్ళంత సంపద అనేది ఇస్తారు.
ఓకే.
అలాగే ఏంటంటే దాంతోపాటు ప్రాపర్టీస్ కానీ, లేకపోతే ఇప్పుడు కనెక్షన్స్ అంటాం మనం, మనకు నలుగురితో కనెక్షన్స్ ఉన్నప్పుడు, అంటే వ్యక్తులతోటి, ప్రథమ వ్యక్తులు అంటూ ఉంటాం కదా, ఆ కనెక్షన్స్ ఉంటే మనకి ఏంటంటే ఈజీగా మన పనులు కూడా అయిపోతాయి.
అవును. అవునవును. అవును. ఓకే.
సో అలాగా సంపాదన అనేది ఎక్కువ ఉంటుంది, ఇండస్ట్రీస్ పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఇక్కడ నైన్త్ లార్డ్ ఏమో సన్ అయ్యాడు, సూర్యుడు ఇంకా ఉచ్చంలో ఉంటే, ఐదో ఇంట్లో ఉచ్చంలో ఉన్నారనుకో, అది కూడా మంచి కాంబినేషన్ అన్నమాట.
ఓకే. ఓకే.
చాలా మంచి కాంబినేషన్ అవుతుంది. ఎందుకంటే పాలిటికల్గా కూడా గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. అలాగే సెకండ్ లార్డ్ నైన్త్ లార్డ్ మనకి 11th lord అంటే శుక్రుడు, శుక్రుడి కాంబినేషన్ ఎక్కడైనా టచ్ వచ్చింది. అలాగే ఏంటి, లగ్నాధిపతి ఎవరయ్యారు, గురువు అయ్యారు అనమాట.
అవును.
సో ఎక్కడైనా టచ్ వచ్చింది అంటే తప్పక వీళ్ళు బాగా సంపాదించే ఛాన్సెస్ వాళ్ళ జీవితకాలంలో వాళ్ళు తరగన ఆస్తి సంపాదిస్తారు, ఇంకోటికి ఇచ్చి కూడా వాళ్ళ జనరేషన్స్ కూడా వాడుకునే అంత ఆస్తి ఇచ్చి వెళ్తారని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
అలాగే శని ఎగ్జాల్టేషన్, శని ఎక్కడ ఎగ్జాల్ట్ అవుతారు, సెకండ్ లార్డ్ ఎక్కడ ఎగ్జాల్ట్ అవుతాడు, మనకి తులాలో అవుతారు.
అవును.
తులాలో అయినప్పుడు అంటే 11 అవుతారు, టచ్ అనేది వచ్చింది సెకండ్ అండ్ 11th, అప్పుడు చాలా బాగుంటుంది వీళ్ళకి.
అవును.
లైఫ్ అంతా ఏంటంటే కంఫర్టబుల్గా గడపచ్చు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ దగ్గరికి వస్తుంది అని చెప్పచ్చు అనమాట.
ఓకే.
వాళ్ళ సంపాదన ఉంటుంది, వాళ్ళ పెద్దలు ఇచ్చే ఆస్తులు ఉంటాయి, వాళ్ళు కంఫర్టబుల్గా లీడ్ చేసే అంత డబ్బు సంపద అన్నీ ఉంటాయి.
ఓకే.
కానీ శ్రమ పడాలి కదా తప్పక. అవన్నీ చూసుకోవడానికి, అది చూసుకోవడానికి కూడా వాళ్ళకి 10 మంది ఉంటారు, మనుషులు ఉంటారు చూసుకోవడానికి అని కూడా చెప్పొచ్చు అనమాట.
కష్టపడాలి. అవును. ఓకే.
అలాగే ఏంటంటే జనరల్గా మనం ఎప్పుడు చెప్పినట్టు నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు కూడా బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. జనరల్గా సన్ ఎగ్జాల్టేషన్ మనకి మేషంలో ఉంటుంది. మేషంలో అయినప్పుడు చెప్పనే అక్కర్ల, పొలిటికల్ కనెక్షన్ కూడా ఉంటుంది.
అవునా? ఓకే.
చాలా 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 బాగుంటుందని చెప్పాలన్నమాట. అండ్ 10th lord కూడా ఇక్కడ ఏంటంటే మనకి బుధుడు అయ్యాడు. సో కర్మ అంటే ఏంటి, బిజినెస్ చేస్తారా లేకపోతే ఉద్యోగం చేసి సంపాదిస్తారా? ఈ కాలంలో ఉద్యోగం ఇదివరకు అయితే చిన్న ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలు, ఈ కాలంలో అవన్నీ ఏం లేవు. తొందరగా పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా వస్తున్నాయి అన్నమాట. సో బాగా కష్టపడి పనిచేసి పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే సైడ్ బిజినెస్ పెట్టుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే. Okay. Fine.
ఆయన ఇప్పుడు సపోజ్ 10th lord own హౌస్లో ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే ప్రాబిలిటీసే మనం చెప్పుకుంటున్నాము.
అవును. అవునవును.
అంటే 10th lord 10th house అంటే కన్యలో ఉన్నారంటే ఆయన ఉచ్చంలో ఉన్నట్టు లెక్క.
అవును.
సో అది కూడా చాలా మంచి కాంబినేషన్, చాలా సంపద ఇస్తారనమాట. ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే ఆ పీరియడ్ అనేది రావాలి, టైం కలిసి రావాలి, ఏదైనా టైం కలిసి రావాలి.
టైం. అవును.
టైం కలిసి వచ్చినప్పుడు అదంతా అదే వస్తుంది, మనం ముందుకు సాగచ్చు, బాగుంటుంది అని చెప్పుకోవాలి. అలాగే వీళ్ళకి పరిపూర్ణంగా మనకి గురు బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు, అలాగే బుధుడు మంచి ప్లేస్లో ఉన్నప్పుడు కానీ, శని మంచి ప్లేస్లో ఉన్నప్పుడు కానీ, అంటే ఏంటంటే వీళ్ళు చేసే పనిలో కూడా ఏంటి ఉత్సాహంగా చేస్తారు, అలాగే ముందుకు సాగుతారు, సక్సెస్ కూడా వస్తుంది, బాగా సంపద కూడా వస్తుంది.
ఓకే.
మనం చేసే పని బట్టే కదా, ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడం అనే కదా.
అవును. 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 అవును.
సో బాగా వస్తుంది. సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఈ లగ్నానికి లగ్నాధిపతి గురువు ఇందాక నేను చెప్పినట్టు గురువు కూడా మంచి ప్లేస్లో ఇన్ కాంబినేషన్ ఉంటే చాలా బాగుంటుంది.
అవును.
సంపద అనేది వెతుక్కుంటూ వస్తుంది, వీళ్ళకి అపారమైన సంపద వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పారు. సో బెస్ట్ కాంబినేషన్ నేను చెప్పింది అందరికీ ఉంటుందని చెప్పడం, కొంతమందికి ఉండొచ్చు, వాళ్ళు చాలా ఆస్తున్న వాళ్ళు అయి ఉంటారు.
ఉండొచ్చు.
అదేగా మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
అవును.
సో అలా ఉంటే బాగుంటుంది, అందరికీ ఆనందంగా కూడా ఉంటుంది కదా.
అవును.
సో పుట్టినప్పటి నుంచి చాలా కంఫర్టబుల్గా ఉంటారు, వాళ్ళకి కావాల్సిందంతా వాళ్ళ దగ్గరికి వస్తుంది అనమాట.
అవును.
ఇది జనరల్గా మనం మాట్లాడుకునేదే. అలాగే ఏంటంటే మనం 11th lord గురించి కూడా మాట్లాడుకున్నాం, మనం కర్మకారకుడి గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే లగ్నాధిపతి ప్లస్ 10th lord ఒకళ్ళే అయ్యారు. సో వీళ్ళు అంటే ఈయన పొజిషన్ చాలా బాగుంది. లగ్నాధిపతి నేను ముందు నుంచి చెప్తూనే వస్తున్నాను, లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి మెంటల్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి కదా. సో చంద్రుడు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట, అంటే 5th lord అనమాట.
అవును.
సో ఆయన కూడా మంచి నక్షత్రంలో ఉన్నప్పుడు టైం అనేది కలిసి వస్తుంది.
వాళ్ళకి కరెక్ట్గా దశలు కూడా వస్తాయి. అంటే వాళ్ళ టైం వస్తుంది. వాళ్ళ టైం వచ్చినప్పుడు కింద ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు, చాలా అందులో ఎక్కుతారని చెప్పొచ్చు అనమాట.
ఓకే. వెళ్ళిపోతారు. ఓకే.
ఆ సంపద కూడా బాగుంటుంది. ఎందుకంటే అందరి టచ్ మనకు వచ్చింది ఇప్పుడు. ఎప్పటికీ ముందు నుంచి నేను చెప్తున్నాను కదా, గురు శుక్రుడు కలయిక అనేది ఉండాలి.
అవును అవును అవును.
అందులో శనిగ్రహం కూడా కలుస్తున్నారు అంటే ఇంకా చాలా బాగుంటుంది.
కలుస్తుంది. ఓకే.
అలాగే మార్స్ కూడా కుజుడు కలయిక ఉంటే కూడా బాగుంటుంది. జనరల్గా మాట్లాడుకోవాలంటే ఎప్పుడు మనం ఏంటి, సంపదకి మనం శుక్రుడిని చూస్తాం, గురువుని చూస్తాము.
ఓకే.
ఈ ఇద్దరు సంపద ఇచ్చే కారకులు అనమాట. కానీ మళ్ళా లార్డ్షిప్స్ మనం భావంకి రెండో భావం, తొమ్మిదో భావం, 11వ భావం కూడా చూసుకోవాలి.
అవును.
వీళ్ళ కలయిక, వీళ్ళ టచ్, వీళ్ళ పరివర్తన యోగాలు ప్లస్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ప్లస్ ఏంటి టైం. టైం అంటే ఏంటి, మనకి దశా సిస్టమ్ ఉంటుంది, అది నక్షత్రం బట్టి వస్తుందని ఇందాక కూడా చెప్పాను.
అవును.
అది వచ్చినప్పుడు ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు టైం అనేది వాళ్ళకి కలిసి వస్తుంది.
అన్నీ యాక్టివ్ అవుతాయి. అవును అవును.
అపారమైన సంపద వచ్చే సూచనలు కనిపిస్తాయి.
ఓకే.
అంటే ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే ప్రముఖ వ్యక్తులతో కలయిక అనేది వస్తుంది, వాళ్ళని పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ అనేవి వస్తాయి అన్నమాట. తప్పక ఆ కాంబినేషన్స్ బాగుంటాయి. కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద అదే ఆధారపడి ఉంటుంది అనమాట.
జాతకం is must. అవును.
ప్లస్ టైం, ఇవి రెండు. సో నేను ఇందాక చెప్పిన ఈ కండిషన్స్ అందాం, second lord, second and ninth lord అనుకుందాం, కలయిక లేకపోతే ఎగ్జాల్టేషన్ ఉందంటే అపారమైన సంపద ఉంటుందనే లెక్క.